చెలికుంట వరద కాలువలో అక్రమ నిర్మాణం వరుస కథనాలతో టీ సిటీ న్యూస్లో వార్త వైరల్ కావడంతో స్పందించిన ముప్పా డెవలప్మెంట్ డెవలపర్ కన్స్ట్రక్షన్ లిమిటెడ్ వారు ఆ సంస్థ ఎట్టకేలకు అక్రమ నిర్మాణాన్ని జేసీబీతో తొలగించడం మొదలుపెట్టింది. మాజీ సాగునీటి సంఘం చైర్మన్ వడ్డే నరసింహులు, స్థానిక కౌన్సిలర్ చిట్టి ఉమేశ్వర్లు ఈ విషయమై స్పందిస్తూ టీ సిటీ న్యూస్తో మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బంది కలిగించే ఎటువంటి అక్రమ నిర్మాణాలు మా పరిధిలో ఆ నిర్మాణాలు జరిగితే ఉపేక్షించలేదని వారు ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు
దగ్గర
తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పదకొండవ వార్డు ఉస్మాన్ నగర్లో అక్రమ కట్టడాలు ఏదైతే ఉన్నదో ఆ అక్రమ కట్టడాలను మేము నేను నాతో పాటు పెద్దలు నరసింహన్న గారు, నీటి సంఘం మాజీ చైర్మన్, ఇద్దరం కలిసి ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు చేసినప్పటికీ స్పందించకపోతే మీడియా సోదరులతోని కలిసి మాట్లాడితే నిన్న నరసింహన్న గారు మాట్లాడారు, నేను మాట్లాడినా. అదేవిధంగా వారు చొరవ తీసుకొని డిఈ గారు కానివ్వండి, ఇరిగేషన్ మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఈఈ గారు కానివ్వండి, అందరితో మాట్లాడితే సరే తీస్తున్నామని చెప్పి ఈరోజు తొలగించడం జరుగుతుంది. వారికి అందరూ కలిసి ఈ ఏదైతే విధంగా ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు తీస్తున్నారో అదేవిధంగా మిగతా నాలుగు కూడా ఎక్కడైతున్నాయో వాటిని కూడా తొలగిస్తే బాగుంటుంది. రేపు ప్రజలకు ఇబ్బంది అయ్యే పని కాకుండా సురక్షితంగా వాటర్ పోతాయి. ఆ వాటర్ పోయే విధంగా ఎక్కడైతే నాలాలు ఉన్నాయో వాటన్ని తొలగించగలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు దయచేసి మరికొకసారి కట్టొద్దు ఇక్కడ ఇట్లాంటి వాటర్. మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ప్రతి ఏరియాలో ఎక్కడెక్కడ చెర్లు ఉన్నాయో ఆ నాళలు పురాతనంలో ఏవైతే నాళలు ఉన్నాయో అదే నాళలను తీసి తొలగిస్తే వాటర్ ఈజీగా వెళ్ళిపోతాయి, రెయిన్ వాటర్. మరి ఎక్కడెక్కడ కట్టుకుంటే పోతే ఊర్లు మునిగిపోతాయి, ఊర్ల నీళ్ళు బయటికి పోతాయి తప్ప బయటికి పోతుంది. ఇంతకుముందు ఈ బిల్డర్ వచ్చిన తర్వాత బయట నీళ్ళు ఊర్లోకి వస్తున్నాయి, ఊర్లలో ప్రజలు భయప్రాంతాలకు గురవుతారు, రాత్రి రాత్రి పిల్లలకు వాటర్ వస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు తొలగించినందుకు ఉన్నత అధికారులకు కానివ్వండి, మా నరసింహన్న కానివ్వండి, ప్రత్యేక ధన్యవాదాలు.
చెప్పండి.
ఏదైతే ఈ తెల్లాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఉస్మాన్ నగర్లో ఇరవై ఐదో సర్వే నంబర్ల వరదకాలు అక్రమంగా అక్రమంగా కట్టిన గోడ నిర్మాణాన్ని మరి అది మీడియా దృష్టికి తీసుకుపోవడం తీసుకుపోవడం జరిగింది. మరి మీడియా వాళ్ళు కూడా స్పందించి ఇవాళ T City News కానీ, అమ్మ న్యూస్ కానీ, అట్లాగే ఆంధ్రప్రభ వార్త కానీ మరి వీళ్ళు స్పందించి ఆ అక్రమ కట్టడాల మీద స్పందించి వార్త రాసినందుకు మరి ఆ వార్త వాళ్ళ ఇవాళ వాళ్ళు కూడా ఇవాళ అక్కడ గొలుగొట్టడం జరుగుతుంది. ఈ వార్త రాయ రాసినందుకు మరి వాళ్ళ కూడా ప్రెస్ ప్రెస్లకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. తెల్లాపురం మున్సిపాలిటీ పరిధిలో ఉస్మానార్ గ్రామంలో సర్వే నంబర్ ఇరవై ఐదులో ఏదైతే వరద కాలువ ఉందో మరి ఒక వరద కాలువ మరి వాళ్ళ దాని చుట్టూ పెద్ద క్యాచ్మెంట్ ఏరియా. ఆ క్యా వర్షాకాలంలో ఆ క్యాచ్మెంట్ ఏరియా కురిసిన వర్షం నీరంతా ఆ వరద కాలువ ద్వారా చెలుకుంట చెలుకుంట చెరువులకు పోయేది. మరి వల్ల ఆ వరద కాలువ కొన్ని నిజాం గవర్నమెంట్ నుంచి నుంచి ఉన్న కాలువ మరి వంద సంవత్సరాల నుంచి కూడా ఆ వరద కాలువ చుట్టుపక్కల ఉన్న రైతులు వంద సంవత్సరాల నుంచి అక్కడ వ్యవసాయం చేసుకుంటూ వచ్చారు. మరి ఇప్పటి వరకు కూడా ఆ వరద కాలువ ఒక్క రైతు కూడా దాన్ని ముట్టుకోలేదు. ఎందుకంటే ఆ వరద కాలువ అవసరము, అలా నీళ్ళు ఉంటుండే, ఎండాకాలం వస్తే పశువులు నీళ్ళు తాగుతుండే, అప్పుడు చాలా అవసరం అవసరాలు అవసరాలు పడుతున్నాయి ఆ వరద కాలువ నీరు. మరి కాబట్టి వాళ్ళ వరద కాలువ ముట్టుకోవడానికి కూడా అప్పుడున్న రైతులు భయపట్టారు. మరి వల్ల అలాంటి వరద కాలువలు ఇవాళ మరి వాళ్ళ పెద్ద పెద్ద బిల్డర్లు వచ్చి ఇక్కడ భూములు కొనుక్కొని ఆయన బాయన పెట్టేసి వాళ్ళ రైతులను మోసం చేసి తక్కువ ధరలో ఇలా భూములు కొనుక్కొని వాళ్ళ వాళ్ళు ఇక్కడ వరద కాలువలు విల్లాలు కట్టుకుంటా, బిల్డింగ్లు కట్టుకుంటా, ఆఫీసులు కట్టుకుంటా ఇలా వరద కాలువ మూసేయడం జరిగింది. మరి ఇలా ఏదైతే సర్వే నెంబర్ ఇరవై ఐదులో మరి ముప్పై ముప్పై వారు వరద కాలువలు గైడ్ వాళ్ళు కట్టినని చెప్పేసి మా దృష్టికి రావడం జరిగింది. మాకు మా దృష్టి రాగానే మరి నేను, నాతో పాటు మా స్థానిక కౌన్సిలర్ మరి చిట్టి ఉమేశ్వర్ కూడా రావడం జరిగింది. అక్కడ మేము వాస్తవంగా అక్కడ కాలువ మొత్తం కబ్జా చేసి గోడ కట్టడం అక్కడ వాస్తవంగా చూడడం జరిగింది. మరి ఆ యొక్క కబ్జా చేసి కట్టిన కాలువను మరి అది అది ఒక కబ్జా చేసి కట్టిన కాలువను మేము అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇరిగేషన్ డివిజన్ సంగారెడ్డి ఏ గారికి, మరి production sub division irrigation D గారికి, మరి ఏ సంతోషిని గారికి వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి అట్లాగే రెవెన్యూ ఎంఆర్ఓ గారికి, తెల్లాపూర్ మున్సిపల్ కమిషనర్ గారికి వాళ్ళ దృష్టి తీసుకుపోవడం జరిగింది. మరి ఎంబడాలో స్పందించి ఇక్కడ వచ్చి మరి వాళ్ళ పైన ప్రెషర్ పెట్టి వాస్తవంగా ఇది కబ్జా కబ్జాకు గురైంది, మీరు వరదకాలు కట్టిండు, లేకపోతే మీరు తీయకపోతే మరి పరిమాణాలు వేరే ఉంటాయని చెప్పేసి అనడం వల్ల ఇవాళ ముప్ప కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇవాళ మరి అక్కడ ఆ గైడ్ వాళ్ళు వరదకాలు కట్టిన గైడ్ వాళ్ళు తీసివేయడం జరుగుతుంది. ఇవాళ మరి ఇవాళ అధికారులు స్పందించి అక్కడ గైడ్ వాళ్ళు వరదకాలు కట్టిన గోడను తీసేస్తున్నందుకు వాళ్ళకు సంబంధిత అధికారులకు అందరికీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.